అనంతపురం అర్బన్లో మైనార్టీల సీటు, అనంతపురం అర్బన్లో మైనార్టీలకు సీటు, అనంతపురం అర్బన్లో ఎమ్మెల్యే సీటు, అనంతపురంలో అర్బన్ ఎమ్మెల్యే మైనార్టీలకు సీటు.
ఈరోజు అనంతపురం రాజకీయాలు హాట్ టాపిక్గా మారుతున్న తరుణంలో ఈరోజు మైనార్టీలు ప్రజా సంఘాలన్నీ ముక్త కంఠంతో ఈరోజు ఏకమయ్యి అనంతపురం గురించి ఈరోజు ఎమ్మెల్యే ఎంపీ స్థానాలను ఖచ్చితంగా కేటాయించాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. అందులో భాగంగా ఈరోజు ప్రజా సంఘాల నాయకుడు ఈరోజు చాలామంది ప్రజా సంఘాలు ఈరోజు వాళ్ళందరూ కలిసి ఈరోజు ఐక్య ఐక్యంగా ఈరోజు వాళ్ళు వాళ్ళ ధ్వనిని వినిపించడానికి ముందుకొచ్చారు. అయితే ఎందుకు ముస్లింలకు సీటు కేటాయించాలనే విషయాల గురించి అదేవిధంగా జాకీర్ మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు కావాలని ఎందుకు డిమాండ్ చేస్తున్నారు?
అనేక పార్టీలు ఈరోజు రెండు ప్రధాన పార్టీల్లో మైనార్టీలు చాలా సంవత్సరాలుగా కష్టపడుతున్నారు. వారికి ఎటువంటి గుర్తింపు లేదు. కేవలం చిన్న చిన్న పదవులు ఇచ్చి వాళ్ళకి పబ్బం గడుపుతున్నారు తప్ప మా మైనార్టీలు చట్టసభల్లోకి పోయి మా మైనార్టీ సమస్యల గురించి మాట్లాడడానికి ఒక నాయకు నాయకుని కానీ లేరు. అందుకోసము ఈ అనంతపురం అర్బన్లో డెబ్బై ఐదు వేల ఓట్లు ఉన్నాయి మన మైనార్టీలవి. అందుకోసము ఈ అర్బన్లో ఎవరైతే పార్టీ కోసం కష్టపడుతున్నారో మైనార్టీలు వాళ్ళ గుర్తించి ఖచ్చితంగా ఈసారి రెండు ప్రధాన పార్టీలు సీట్లు ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలనేసి మా ప్రజా సంఘాల తరపు నుండి ఈరోజు డిమాండ్ చేయడం జరిగింది. రేపు మనం ఈ అంత కలి కమిటీ అంతా కలుసుకొని నిరాహార దీక్ష చేయాలనే ఉద్దేశం కానీ ఉంది. ఇంతగానే ప్రకటిస్తాం.
దాని ద్వారా ఏం ప్రభుత్వ ప్రభుత్వానికి మీరు ఏం సంకేతం ఇవ్వాలనుకుంటున్నారు?
అవునండి, మన న్యాయం జరగాలి కదండి. మైనార్టీలు ఈరోజు దాదాపు మన అర్బన్లో డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు. మనకు న్యాయం జరగడం ఎట్లా? కేవలం రెండు కులాలేనా? మన ఓట్లు లేవా? అంటే ఓట్లు మావి, సీట్లు మీకా? చెప్పండి. అందుకోసం మనకు కానీ గుర్తించాలా. మేమంతా కలిసికట్టుగా మీకు పని చేస్తున్నాము టౌన్లో, మీరు కానీ మా కోసం పని చేయాలి కదా. మనమందరం కలిసి ఉన్నప్పుడు మా ఓట్లు కానీ మీకు కావాలా, మీ ఓట్లు మనకు కావాలా. అందుకోసం మనకు కానీ గుర్తించాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము.
చూశారు కదండి, ఏదైతే మైనార్టీ ఖచ్చితంగా ఎక్కువ శాతం ఇక్కడ ఓటు బ్యాంక్ ఉంది, అందువలన ఖచ్చితంగా మైనార్టీలు కూడా సీటు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఉండే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. చూస్తూనే ఉండండి D D three news Anantapuram.